మాజీ mla jakkampudi రాజాపై ఎమ్మెల్యే battula Ramakrishna విమర్శలు గుప్పించారు. jakkampudi raja మతి భ్రమించి మాట్లాడుతున్నారంటూ మండిపడ్డారు. కోడి పందాలలో కోట్లు వసూలు చేశారని తనపై అభియోగాలు చేయడాన్ని బత్తుల ఖండించారు. ఒక్క రూపాయి తీసుకున్నానని నిరూపిస్తే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తానని సవాల్ చేశారు. నిజాయితీగా వ్యాపారం చేసి డబ్బు సంపాదించుకున్నానని తెలిపారు. అవినీతి చేసే అవసరం తనకు లేదని స్పష్టం చేశారు.
నియోజకవర్గ చరిత్రలో కానివ్వండి, ఇంత మెజారిటీతో గెలిచినటువంటి ఎమ్మెల్యే నేను తప్ప మరొకరు లేడు. దాన్ని జీర్ణించుకోలేకపోయినటువంటి మాజీ శాసనసభ్యులు మతి భ్రమించి ఆందోళన గురయ్యి అతను అన్ని విధాలుగా, అంటే మన మనసులో ఏం ఆలోచిస్తున్నామో అది ఆలోచించడం మానేసి ఏదో ఆలోచించుకుంటున్నాడు ఆయన. అందులో పడి ఆ భ్రమలో పడి మాట్లాడుతున్నాడు ఆయన. నాకు తెలిసినంత వరకు నేను నిజాయితీగా ఉండడానికి అన్ని విధాలుగా కూడా జీవిస్తున్నాను అనే దానికి చాలా నిదర్శనాలు ఉన్నాయి. అతనికి ఏం పని లేదు, బురద జల్లడం ఒకటి తప్ప. నాకు సందేహం కలుగుతుంది పదే పది సార్లు అతను మాట్లాడుతుంటే. ఏదో సాంప్రదాయాల్లో భాగంగా సంక్రాంతి సందర్భంగా ఎవరో కోడి పందాలు ఆడుకోవచ్చు, లేకపోతే ఏదో ఒకటి ఆడుకోవచ్చు. ఎక్కడ ఏ కోడి పందాల్లో కూడా మేము ఇన్వాల్వ్ కాలేదు. అతను ఛాలెంజ్ చేసడానికి నాకు సరిపోయే అంత నాయకుడు కాదు అతను. కాబట్టి అతని మీద నేను ఛాలెంజ్ చేశాను. రాజానగరం నియోజకవర్గ ప్రజలకి నా విన్నపం ఏంటంటే, నేను ఎక్కడైనా కోడి పందాల్లో ఇన్వాల్వ్ అయినట్టు కానీ ఒక్క రూపాయి తీసుకున్నట్టు కానీ ఉంటే ఇవాళ రాజీనామా చేసేస్తే నాకు ఎమ్మెల్యే ముఖ్యం కాదు. ప్రజలు ఎవరైనా సరే నిరూపించండి.